క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి మా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వర్తమానాలు జాగ్రత్తగా వినవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలోని వర్తమానాలను కుటుంబ సమేతముగా జాగ్రత్తగా వినాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. ప్రభు రాకడ దినాల్లో ఉన్నాం. రేపేమి జరుగుతుందో మనకు తెలియదు. అలాంటి పరిస్థితులు మనం ఉన్నాము కనుక జాగ్రత్తగా ప్రభునందు భయభక్తులు కలిగి ఉండి కుటుంబ సమేతముగా ప్రార్థన చేసుకుంటూ ప్రభు కొరకు ఎదురు చూసే బిడ్డలుగా ఉండాలని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియులారా, మనం గతంలో ప్రకటన గ్రంథం పదవ అధ్యాయము మొదటి నుంచి నాలుగు వచనాలు ధ్యానం చేశాము. ఈ సమయంలో ప్రకటన గ్రంథం పదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలను ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, ప్రకటన గ్రంథం పదవ అధ్యాయము ఐదవ వచనం, మరియు సముద్రం మీదను భూమి మీదను నిలిచి ఉండగా నేను చూచి తిని, ఆ దూత తన కుడి చెయ్యి ఆకాశము తట్టి ఎత్తి పరలోకములు అందులో ఉన్నవాటిని, భూమిని అందులో ఉన్నవాటిని, సముద్రమును అందులో ఉన్నవాటిని సృజించి యుగ యుగములు జీవించున్న వాని తోడు ఒట్టి పెట్టుకుని అన్న వాక్య భాగాన్ని చూస్తున్నాం. ఇక ఆలస్యం ఉండదు అని అంటాడు. ప్రియులరా, ఈ వర్తమానాన్ని చాలా జాగ్రత్తగా గమనించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. పదవ అధ్యాయం ఐదవ వచనంలో సముద్రం మీద భూమి మీద నిలుచున్నటువంటి దూత అనుకున్నాం. ఆ దూత చేతిలో ఒక పుస్తకం ఉన్నది అని చూచాం. ప్రియులరా, ఒక స్వరం అక్కడ పరలోకం నుంచి వినపడుతూ ఉన్నది. అనగా దూతతో మాట్లాడేటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఇక్కడ ఒక స్వరం వినపడినది అన్నప్పుడు దేవుని దూత, బలిష్టమైన దూత తన ఒక కాలును సముద్రం మీదను మరో కాలును భూమి మీదను పెట్టిన విధానాన్ని మనం చూడగలం. ఇక్కడ జాగ్రత్తగా వాక్యాన్ని గమనిస్తే సముద్రం మీదను భూమి మీదను నిలిచి ఉండగా నేను చూచిన ఆ దూత తన కుడి చెయ్యి ఆకాశము తట్టు ఎత్తి, అనగా దూత పని చూస్తూ ఉన్నాం. బలిష్ఠుడైన దూత అని బైబిల్ గ్రంథంలో చూచాం. ఆ దూత తన చెయ్యి ఆకాశం తట్టు ఎత్తి, ఇక ఆలస్యం ఉండదు అని సృష్టికర్త అయినటువంటి దేవుని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అనగా సముద్రమును భూమిని సృజించినటువంటి వాడు ఆయన మాట్లాడేటువంటి విధానాన్ని జ్ఞాపం చేస్తూ ఉన్నాడు. ఏమంటున్నంటే అక్కడ భూమిని సముద్రమును వాటిలో ఉన్న వాటిని, భూమిని వాటిలో ఉన్న వాటిని సృజించినటువంటి దేవుడు మాట్లాడుతున్నటువంటి విధానం ఏమిటనగా ప్రభు రాకడ దినాల గురించి మాట్లాడుతున్న విధానము బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రం. ప్రభు యొక్క రాకడ దినం, ప్రభు యొక్క రాకడ దినం ఎలా ఉన్నదో మనము ఎరుగుదుము. ప్రభు యొక్క రాకడ దినాలు ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడు వినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపం చేసుకునండి. ఇక్కడ దేవుని బిడ్డలమైన మనము మనము సిద్ధపడి అనేకులను సిద్ధపరచాలి. రాకడ దినాల్లో భయంకరమైన పరిస్థితులు భూమి మీదకి వస్తూ ఉన్నాయి, భూమి మీద ఉన్నాయి అని మనకు అర్థమవుతుంది. ప్రియులారా, ఇక్కడ పదవ అధ్యాయం ఇక్కడ ఈ వచనాలు మనం చూసినప్పుడు ఒకసారి ఎనిమిదవ వచనాన్ని కూడా మనము చదవటం మంచిది. చూడండి, ఎందుకనగా ఆ స్వరం ఎవరు అన్న విషయము జ్ఞాపకం వస్తుంది. పదవ అధ్యాయము ఇక్కడ ఎనిమిదవ వచనం, అంతటా పరలోకము నుండి నేను వినిన స్వరము మొద మరలా నాతో మాట్లాడుచు, నీవు వెళ్ళి సముద్రం మీదను భూమి మీదను నిలిచి ఉన్న ఆ దూత చేతిలో ఇప్పబడి ఉన్న ఆ చిన్న పుస్తకము తీసుకునమని చెప్పుట వింటిని. ప్రియులరా, ఈ స్వరం ఎవరికి వినపడినది అనగా యోహానుకు వినపడి ఉన్నది. చూడండి, ఇక్కడ ఆ బలిష్ఠుడైనటువంటి దూత, తర్వాత యోహానును మనం చూస్తూ ఉన్నాం. తర్వాత పరలోకం నుండి స్వరాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ మూడు క్యారెక్టర్ని గమనించవలసిందిగా నేను జ్ఞాపం చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ విధంగా అక్కడ పరలోకం నుండి స్వరము యోహానుకి వినపడుతూ ఉంది. ఆ దూత చేతిలో ఒక చిన్న పుస్తకం ఉన్నది. కాబట్టి ఈ విషయాలు అక్కడ మాట్లాడుతున్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, చాలా జాగ్రత్తగా గమనించండి. భూమిని ఎవరు చేశారు, సముద్రమును ఎవరు చేశారు అని జ్ఞాపం చేసుకున్నప్పుడు బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం చూస్తే పరలోకమును దేవుడు సృజించినటువంటి విధానము అక్కడ ఆ సొలొమోను మహారాజు తెలియపరిచిన విధానంలో చూస్తూ ఉన్నాం. సొలొమోను మహారాజుకు అన్ని విషయాలు ఎరుగును. ఆయన భౌగోళిక సంబంధమైనటువంటి విషయాలు, ఖగోళ శాస్త్రము, ఇలా అన్ని శాస్త్రాలు మన సొలొమోను మహారాజుకు తెలుసు. కాబట్టి ప్రియులరా, పరలోక రాజ్యమును గురించి మాట్లాడుతూ దేవుడు పరలోక రాజ్యమును, పరలోకమును ఆయన ఏర్పాటు చేసిన విధానాన్ని జ్ఞాపం చేస్తున్నాడు. ప్రియులరా, ఇంకా మనము ఆ దేవుని యొక్క వాక్యానికి మనం వచ్చినట్లయితే ఇక్కడ యోబు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై ఒకటో వచనంలో మొదటి నుంచి కూడా మనం దేవుని యొక్క వాక్య భాగాలు చూస్తే అక్కడ చాలా విషయాలు రాయబడ్డాయి. ఏమిటి అనగా సృష్టి ఏ విధంగా ఏర్పడినదో ఆ సృష్టి గురించి యోబు గ్రంథంలో అక్కడ సముద్రము, ఆ సముద్రమును ఆ నిర్మించినటువంటి విధానము ఎలా ఏర్పడినది అనేటువంటి విషయాలు బైబిల్ గ్రంథములో మనం చూస్తున్నాం. కాబట్టి ఈ రీతిగా దేవుని సృష్టి చూడండి, యోబు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం మనం పూర్తిగా వివరాలు చదివితే వివరాలన్నీ కూడా సముద్రము, భూమి, ఆ యొక్క అలలు, తర్వాత ఏ విధంగా పనిచేస్తున్నాయో వాటి గురించి చాలా వివరాలు రాయబడ్డాయి. కనుక ప్రియులరా, పరలోకమును తండ్రైన దేవుడు ఆయన ఆయన ఏర్పాటు చేశాడు, కలగ చేశాడు అని ఒకటో భాగంలో, తర్వాత సముద్రం దగ్గర రాగానే రాగానే ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో ఈ భాగంలో చూస్తే మనము అంతా మనం చూస్తున్నాం. చూసినప్పుడు ఏ విధంగా సృష్టి కార్యక్రమం ఆయన ఏర్పాటు చేశాడో అది మనకు అర్థమవుతుంది. చూడండి, ఒక మాట చదువుతాను, ఏడవ వచనం. ఇక్కడ ఉదయ ఆరో వచనం నుంచి, ఆ భూమి మీద పరిణ పరిమాణపు కొల వేసిన వాడెవడో చెప్పుము, దాని స్తంభముల పాదులు దేనితో కట్టబడినో చెప్పుము. ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి ఆ పాడినప్పుడు దేవదూతలందరూ ఆనందించి ద్వయజనులు జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని వేసిన వాడెవడు అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సృష్టి విషయాలు ఈ భాగంలో మనం చూచాం. ఈ విధంగా దేవుడు ఆ ఆ సృష్టిని, సముద్రమును తర్వాత భూమిని ఏర్పాటు చేశాడు. అనగా లోకములో ఏమున్నాయో అవన్నీ కూడా దేవుని యొక్క సృష్టి ద్వారా ఏర్పడినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో ప్రియ దేవుని బిడ్డలారా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి బైబిల్ గ్రంథాన్ని మనము జాగ్రత్తగా జ్ఞాపం చేసుకున్నప్పుడు ఇక భూమి దగ్గరికి మనం వచ్చినట్లయితే ప్రియులరా, అనగా మనము ప్రకటన గ్రంథం పదవ అధ్యాయంలో సముద్రమును భూమిని, సముద్రం మీద నిలిచినవాడు భూమి మీద నిలిచినవాడు అన్న వాక్య భాగాలు వ్రాయబడి ఉన్నాయి. ఆయన చేతిలో ఒక పుస్తకం ఉన్నది. కనుక అక్కడ ఆ దేవదూత దేవదూత బలిష్టమైనటువంటి దేవదూత చేతిలో పుస్తకం అన్న విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. తండ్రైన దేవుని చేతిలో ఆ పుస్తకం ఉన్నది, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు చేతిలో ఆ పుస్తకం ఉన్నది. మూడవదిగా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ యోహాను చేతిలోకి ఆ పుస్తకం వస్తూ ఉన్నట్టుగా బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ఈ విధంగా జ్ఞాపం చేసుకున్నప్పుడు లేవీయకాండం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో భూమిని శాశ్వత విక్రయము చేయకూడదు, ఆ భూమి నాదే అని దేవుడు మాట్లాడుతున్నటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి భూమి ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆయన చేశాడు.
సముద్రాన్ని ఆయన చేశాడు, భూమిని ఆయన చేశాడు. భూమిని శాశ్వత విక్రయం చేయకూడదు, ఆ భూమి నాదే అని లేవికాండం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ప్రభు మాట్లాడుతున్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, బైబిల్ గ్రంథంలో ఒకటవ కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో మనం చూస్తే, ఒకటో ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో పౌలు కూడా అదే విషయాన్ని తెలియపరిచాడు. ఏమిటి అనగా, భూమి ఆకాశములు ఇవన్నీ కూడా ఆయన చేతనే సృజించబడి ఉన్నవి అన్న లేఖన భాగాలు మనము చూస్తాం. ప్రియులరా, ఇక్కడ ఎనిమిదవ అధ్యాయంలో దేవుని యొక్క వాక్య భాగము మనం ఆ ఆరో వచనం నాలుగో వచనం ఆ భాగంలో మనం చూస్తే వాక్య భాగం మనకు అర్థమవుతుంది. ఆరో వచనంలో ఇక్కడ ఆకాశమందైనను భూమి అందైనను దేవతలనబడినవై ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి అయిన ఆ తండ్రి, ఆయన నుండి సమస్తమును కలిగెను, ఆయన నిమిత్తము మనమున్నాం. చూడండి, ఆయన మనకు ప్రభు అయినాడు, ఆయన యేసుక్రీస్తు, ఆయన ద్వారా సమస్తమును కలిగెను. అనగా తండ్రి అయిన దేవుడు, తర్వాత కుమారుటువంటి దేవుడు యేసుక్రీస్తు ఏ విధంగా సృష్టిని ఏర్పాటు చేశారో ఆ క్రమాన్ని ఈ బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఈ సృష్టి క్రమం అన్నది దేవుని చేత నిర్మించబడి ఉన్నది అన్న లేఖన భాగాన్ని నేను జ్ఞాపం చేస్తూ ఉన్నాను. కనుక సముద్రమును ఆయన చేసి, పరలోకమును ఆయన చేశాడు, ఆయన నిర్మించాడు. తర్వాత సముద్రాన్ని ఆయన ఏర్పాటు చేశాడు, తర్వాత భూమిని కూడా ఆయన ఏర్పాటు చేశాడని బైబిల్ యొక్క వాక్య భాగంలో మనం చూస్తున్నాం. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో ఆ ఇరవై ఒకటో వచనంలో ఉన్న లేఖన భాగము, యోబు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఉన్నటువంటి లేఖన భాగాలు, అదే రీతిగా లేవీకాండం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఉన్న లేఖన భాగాలు. ప్రియులారా, ఒకటో కొరింథీ ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనంలో చదువుకున్నటువంటి చదువుకున్నటువంటి లేఖన భాగాల్లో మనం చూస్తున్నాం. ప్రియులారా, సొలొమోను మహారాజు తెలియపరిచాడు, అదే రీతిగా యోబు తెలియపరిచాడు సృష్టి విషయాలు, అదే రీతిగా పౌలు గారు కూడా తెలియపరిచినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. ఈ గ్రంథములో అనగా ప్రకటన గ్రంథములో మనము యోహాను ఏ విధంగా వివరిస్తున్నాడో ఆ విషయాలు మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, అక్కడ ఎవరైతే ఆ సముద్రం మీద కుడికాలు సముద్రం మీద, ఎడమకాలు భూమి మీద పెట్టి ఉన్నారో వారు సింహము గర్జించినట్లు అక్కడ ఆ దూత కేకలు వేసి వేస్తున్నటువంటి విధానం మనం చూస్తూ చూస్తూ ఉన్నాం. అనగా ప్రభు రాకడ దినాల్లో ఇది జరుగుతూ ఉంది అన్న విషయాన్ని జ్ఞాపం చేస్తున్నాను. ప్రియులారా, ఇక్కడ ఒక మాట ఏమిటంటే, అక్కడ యుగ యుగములు జీవించుతున్న వానితోనూ ఒట్టు పెట్టుకొని ఇక ఆలస్యం ఉండదు కానీ అన్న మాట మనం చూస్తున్నాం. ఇక ఆలస్యం ఉండదు కానీ అనగా ప్రభువు రాకడ దినాలు ఇక ఆలస్యం ఉండదు. క్రీస్తు యొక్క మొదటి శతాబ్దములో యోహాను ఈ విషయాన్ని తెలియపరిచాడు. అలా అనుకున్నప్పుడు జ్ఞాపం చేసుకుందాం, ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనం ప్రవేశించి ఉన్నాం. ప్రియులారా, ఈ పరిస్థితులు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు రాబోయేటువంటి కాలంలో జరిగేటువంటి పరిస్థితులు ఎలా రాబోతూ ఉన్నాయో, ఈ రోజున క్రైస్తవులకు ఎలా శ్రమలు రాబోతూ ఉన్నాయో చూస్తూ ఉన్నాం. సైతానుడు ఏ విధంగా రెచ్చిపోతున్నాడో చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రభు యొక్క రాకడకు గుర్తుగా ఉన్నాయి. కానీ ఎవరైతే ప్రభువు నిందించారో, ఎవరైతే ప్రభు బిడ్డల్ని హింసించారో, ఎవరైతే బాధ పెట్టారో, ప్రియ దేవుని బిడ్డలారా, వారందరికీ తప్పనిసరిగా శిక్ష ఉన్నది అన్న విషయాన్ని మనం జ్ఞాపం చేసుకోవాలి. కాబట్టి విడబడుతున్నటువంటి వారు, సంఘం ఎత్తబడింది, సంఘం ఎత్తబడినటువంటి వారి యొక్క ఆ దీవెనలు పరలోకంలో ఎంతో గొప్పగా ఉన్నాయి. అయితే ఎవరైతే విడవబడ్డారో, విడవబడినటువంటి వారి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. భూమి మీద వారికి చాలా కష్టాలు, వారికి చాలా కష్టాలు, చాలా కష్టాలు. మొదటి పునరుత్థానమందు పాలు పంపులు పొందినవారు వారు ధన్యులు. రెండో భాగంలో కూడా ఎత్తబడేవారు ఉంటారు. ఆ వాక్య భాగాన్ని గతంలో ఈ ప్రసంగ ఈ యొక్క ప్రకటన గ్రంథంలో మనం చూచాం. అయితే ఎవరైతే విడవబడ్డారో విడబడినటువంటి వారికి శ్రమ. దేవుని చేత పరలోకము నిర్మించబడి ఉంది, దేవుని చేత భూమి నిర్మించబడి ఉంది, దేవుని చేత యావత్ యొక్క ప్రపంచం ఏర్పాటు చేయబడి ఉన్నది. ఏ దేవుని చేత నిర్మించబడి ఉన్నదో ఆ దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారముగా ఈ ప్రపంచమంతా కూడా నాశనమైపోయే పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ఇలాంటి పరిస్థితిలో ఉన్నాం కనుక ప్రియ దేవుని బిడ్డలారా, కుటుంబ సమేతముగా మనం ప్రభువును అంగీకరించాలి. ప్రభు రక్తం చేత కడగబడాలి. ప్రభు రక్తం చేత కడగబడితేనే తప్ప మనకు నిరీక్షణ లేదు, మనకు పరలోకము లేదు. జ్ఞాపం చేస్తున్నాం. కాబట్టి వర్తమానాలు మీరు వినటమే కాకుండా అనేకులకు షేర్ చేయవలసిందిగా, ప్రకటన గ్రంథ వర్తమానాలు చాలా జాగ్రత్తగా చదవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాం. నేటి వరకు మా ప్రభువా మీరు మాకు తోడుగా ఉండి నైనా ప్రకటన గ్రంథ వర్తమానంలో నైనా ప్రకటన గ్రంథం నైనా పదవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు ప్రభువా ధ్యానం చేయుటకు మీరు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి స్తోత్రాలు. ప్రభువా, ఎవరైతే వాక్యం విన్నారో నైనా జ్ఞాపకం చేసుకున్నాం, వారిని బలపరచండి. ఈ వాక్య భాగాలు ఇంకా అనేకులకు షేర్ చేయటకు కృప చూపించండి. వాక్యానుసారమైన జీవితాన్ని నైనా నీ రాకడి దినాల్లో ఉన్న మేమునైనా అయ్యా అయ్యా అనుభవించుటకు పాటించుటకు సహాయం ఇచ్చేయమని దేవవాక్యమైన ప్రతి బిడ్డను ఆధ్యాత్మికంగా దీవించి ఫలింపచి ఆశీర్వదించమని దేవానికి స్తోత్రం చెల్లిస్తూ మమ్మల్ని మీ చేతులకు అప్పచెప్పుకుంటూ యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు దీవించును గాక.